ఇది భద్రాచలం చర్ల మార్కెట్ దారిలో క్రాప్ ఎలా ఉందో చూడండి. 919 చేను కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. చాలా చిక్కటి క్రాప్ 919. ఒక వేరే అదర్ కంపెనీ మిర్చి కూడా నాటడం జరిగింది. ఆ చెట్టుకు వచ్చి 22 కాయలు ఉన్నాయి ప్రజెంట్. మనదైతేనేమో 58 కాయలు ఉన్నాయి ఒకటే చెట్టు. ఒకసారి క్రాప్ కూడా చూడండి. కలాష్ 919 చపాట మిర్చి, టమాటా మిర్చి.
కలాష్ ఆవకాయలు కనుక మంచిగా చేస్తే 20 నుంచి పైనే అయింది.
కలాష్ 919.
నాకు పోయిన సంవత్సరం మీద లెక్కేసుకుంటే పోయిన సంవత్సరం మీద ఇది 15 క్వింటాలు కాపు ఉండాలండి. ఇప్పుడు నా దగ్గర
కలాష్ 919 మా దగ్గర ఉన్నాయి సార్, మా ఏరియాలో ఉంటాయి. క్రాప్ చూడండి ఒకసారి. చపాట మిర్చి మా వరంగల్ ఏరియాలో చాలా పెడతారు సార్. ఇది మా 919 మిర్చి ఎక్కువ పెడతారు. కలాష్ 919 గుత్తులు గుత్తులు దగ్గర క్రాపు, తెగులు కూడా లేకుండా.
సన్నాల పని ఇది.